గోదావరిఖని ప్రభుత్వ డిగ్రీ కళాశాల లెక్చరర్ గిర్నాల శారదకు ఉస్మానియా యూనివర్సిటీ నుండి ప్రతిష్టాత్మక డాక్టరేట్ లభించింది. మందమర్రి శ్రీపతి నగర్కు చెందిన శారద డిగ్రీ వరకు మందమర్రిలోనే చదువుకొని 2008లో ఫిజిక్స్ విభాగంలో పీజీ పూర్తి చేశారు. 2012లో ఏపీపీఎస్సీ ద్వారా ఫిజిక్స్ జూనియర్ లెక్చరర్గా జాబ్ సంపాదించిన శారద 2016లో ప్రమోషన్ పొంది వివిధ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో లెక్చరర్గా పనిచేస్తూ వస్తున్నారు. 2022 నుండి గోదావరిఖని ప్రభుత్వ డిగ్రీ కళాశాల లెక్చరర్గా విధులు నిర్వహిస్తున్నారు. డాక్టర్ డి శ్రీనివాస్ పర్యవేక్షణలో 2017 నుండి 2023 వరకు ఓయూలో పీహెచ్డీ పూర్తి చేసి 2023 అక్టోబర్లో థీసిస్ను సబ్మిట్ చేశారు. తన పరిశోధనను 2024 ఆగస్టులో ఆమోదించిన ఉస్మానియా యూనివర్సిటీ ప్రతిష్టాత్మకమైన డాక్టరేట్ను ప్రదానం చేసి సత్కరించింది. కాగా తాను పీహెచ్డీని పూర్తి చేయడానికి, డాక్టరేట్ సాధించడానికి సహకరించిన వారందరికీ శారద ధన్యవాదాలు తెలిపారు. డాక్టరేట్ సాధించిన శారదను అభినందిస్తూ స్థానిక ప్రభుత్వ డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్, అధ్యాపకులు ఆత్మీయంగా సన్మానించారు.
Sharada, Assistant Professor of Physics. Presently, I am working in Government Degree College, Godavarikhani since 2022. Present now I am awarded with PhD. My thesis title name is Effect of Rare Earth Doping on Structural, Optical, Electrical and Magnetic Properties. ఈ అంశాన్ని నేను మా యొక్క సూపర్వైజర్ అయిన Doctor D Srinivas, Assistant Professor of Physics, Osmania University వారి పర్యవేక్షణలో కంప్లీట్ చేయడం జరిగినది. నాకు ఈ వర్క్కి సపోర్ట్ చేసినటువంటి నా యొక్క పీజీ క్లాస్మేట్స్ అందరికీ నేను ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మరియు నా యొక్క హస్బెండ్ బి శ్రీకాంత్, నా యొక్క పిల్లలు ప్రజ్ఞశ్రీ అండ్ హంసికకి, నా యొక్క పేరెంట్స్, మా సిస్టర్స్, బ్రదర్స్ మరియు మా యొక్క అత్తమ్మ, మామయ్య గారు అందరికీ కూడా నేను ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ అవార్డు పొందినందుకు గాను నా యొక్క కాలేజ్ యాజమాన్యము నన్ను ఘనంగా సత్కరించి అభినందించడం జరిగినది. వారికి కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా యొక్క ప్రిన్సిపల్ డాక్టర్ జయకిషన్ ఓజా గారికి మరియు మా యొక్క కాలేజ్ స్టాఫ్ అందరికీ కూడా నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.